శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథంలో తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
ఆది పర్వం మహాభారత గాథకు మూలంగా నిలిచి అనేక విభిన్న సంఘటనలు, పాండవులు, కౌరవుల జన్మకథలు, గురుకుల విద్యాభ్యాసం, అరణ్యవాసం, వివాహాలు, ఈ అద్భుతమైన కథనాలతో మనం ఒక అధ్యాయాన్ని ముగించాము. మహాభారతం రెండో భాగమైన సభాపర్వం ఒక కీలకమైన అధ్యాయం. ఈ పర్వంలో రాజసూయ యాగం, దుర్యోధనుని అసూయ, ద్రౌపదిని అవమానించిన సంఘటనలు, ధర్మరాజు రాజ్యాభిషేకం మరియు పాండవుల అసాధారణ పరాక్రమాలతో ఈ పర్వం మహాభారతంలో ఒక గొప్ప మలుపుగా నిలుస్తుంది. రాజకీయ వ్యూహాలు, మహారాజుల సభలు, ధర్మం అధర్మం మధ్య జరిగిన సంఘటనలు అన్నింటికీ ఒక గొప్ప ప్రయోగశాలగా నిలిచి భవిష్యత్తులో మహాభారత యుద్ధానికి పునాది వేసింది. ఈ పర్వంలో జరిగిన పరిణామాలు పాండవుల జీవితాన్ని పూర్తిగా మార్చేయగా, రాజసభలో ఆడపిల్ల అయిన ద్రౌపదిని అవమానించడం మహాభారత యుద్ధానికి ప్రధాన కారణంగా మారగా, ఈ సంఘటనల ద్వారా మనకు నైతికత, ధర్మస్థాపన, అహంకారం, అసూయ వంటి అనేక విషయాలపై లోతైన అవగాహన కలుగుతుంది. అందువల్ల సభాపర్వం మహాభారతంలోని అత్యంత ప్రాధాన్యత గల భాగాల్లో ఒకటిగా నిలుస్తుంది. జనమే జయమహారాజా, శ్రీకృష్ణార్జునులు తిరువురును యమునా నదీతటాన విశ్రాంతిగా ఆసీనులైన తదుపరిని మయుడు అర్జునుడిని పదే పదే పూజించాడు. పార్థా, నన్ను కాల్చివేయుటకు తరుముకుని వచ్చిన అగ్ని నుండియు, నా పట్ల శ్రీకృష్ణునకు గల కోపమను అగ్ని నుండియు నన్ను రక్షించి జీవితము ననుగ్రహించినావు. నీ మహోపకృతికి ప్రతిగా నీకు నేనేమి చేయవలెనో నీవే ఆదేశించుము అని చేతులు జోడించి వినయముగా ప్రార్థించినాడు.
శ్రీకృష్ణుని కోసము ఏదైనను చేసిపెట్టుము చాలు, అదియే నాకు మేలు చేసినట్లనని ఫల్గునుడు చెప్పగా మయుడు దానవాంతకుడగు దామోదరుని వంక తిరిగి ఏమి చేయవలెనో ఆనతీయమని కోరగా శ్రీకృష్ణుడొక్క క్షణమాలోచించి, నాకేమీ అక్కరలేదుగాని ధర్మరాజు కొరకై నీకు నచ్చిన విధముగా ఒక సభను నిర్మించుము. ఆ సభను చూచినంతనే ఆబాల గోపాలము ఆశ్చర్యపోవలెను. మానవులే కాకుండా దేవదానవులు సైతమా సభా నిర్మాణ కౌశలమును మెచ్చుకుని తీరవలెను. మయశిల్పి అటువంటి సభను నిర్మించుట మరియొకరికి సాధ్యము కానిదై యుండవలెను. ఇంతందులకు ప్రపంచాద్భుతములను నిటిలోనూ అది ఒక మహాద్భుతము కావలెను అని చెప్పి మయుడు అందుకు అంగీకరించినాడు. అనంతరమున కృష్ణార్జునులు మయుని వెంటనిడుకుని ధర్మరాజు చెంతకు చేరగా ధర్మరాజు మయుని సత్కరించగా మయుడు యుధిష్ఠిరునకు అత్యద్భుతములైన దానవుల గాథలను వినిపించి కొన్నినాళ్లు వారి ఆతిథ్యమునందే యుండి బాగుగా ఆలోచన చేసి పాండవులకును కృష్ణునకును కూడా నచ్చడి తీరులో ఒక సభను సంకల్పించి ఒకానొక శుభదినమున మంగళానుష్ఠానము పూర్తిచేసి స్వస్తివచనము ముగించి ఉత్తములైన 1000 మంది బ్రాహ్మణులను పాయసాన్నముతో సంతృప్తిపరచి పుష్కలములగు దాన దక్షిణల నొసంగి సర్వృతు గుణ సంపన్నమును దివ్యరూపమును మనోహరమును అయిన ఒక మంచి ప్రదేశమునందు సభాభవన నిర్మాణార్థమై 10,000 చదరపు మూరల స్థలమును కొలిపించినాడు. మయుడు కార్యరంగమున దిగగానే శ్రీకృష్ణుడు తన తండ్రి అయిన వాసుదేవుని సందర్శనార్థమై పాండవుల కడ సెలవు తీసుకుని ద్వారకకు వెడలినాడు. అటు పిమ్మట మయుడు అర్జునుని సమీపించి, అర్జున, అతిలోకమైన సభా నిర్మాణము చేయవలెనన్నచో నేనొక చోటునకు పోయి రావలెను. పార్థా, కైలాస పర్వతమున కుత్తరమున మైనాక పర్వతమున్నది. పూర్వము రాక్షసులు అక్కడ యజ్ఞమొనరించినప్పుడు విచిత్రము రమణీయము అయిన ఒక మణిమయ ఖాండమును తయారుచేసియున్నాను. అది బిందు సరస్సు సమీపమందలి సత్యప్రతిజ్ఞుడైన రాక్షసరాజు సభ యందుండెడిది. అది ఇంకనూ అక్కడనే ఉండినట్లయినచో నేను వచ్చినప్పుడు దానినిచ్చటకు తెచ్చెదను. సభా నిర్మాణమును అప్పుడే ప్రారంభించెదను. అది తెచ్చుట వలన ధర్మరాజునకు ఎనలేని ఖ్యాతి కలుగును. రత్నభరితమై ఆ సభ సర్వజానానంద కారకమగును. అదియునుగాక బిందు సరస్సునందొక అద్భుతమైన గదయున్నది. అది శత్రువులను జయించిన పిదప వృషపర్వుడు దాని నచ్చట భద్రపరచి యుండును. మహాబలశాలి అయిన భీమసేనునకు ఆ గద ఎంతైనను తగియుండును. లక్షగదలతో సమానమైన ఆ గద బంగారముతో తాపబడి అత్యంత విచిత్రముగానున్నది. చాలా బరువైన ఆ గద ఎంత బరువైన దెబ్బనైనను తట్టుకునగలదు. అతి దృఢమైన ఆ గద నీకు గాండీవము వలె భీమునకు ఆ దృఢమైన గద ఎంతేని అందగించును. మరియు ఆ సరోవరమందే వరుణదేవుని మహాశంఖమగు దేవదత్తము కూడా యున్నది. అది కూడా తెచ్చెదను అని చెప్పి పాండవ మధ్యముని ఎనుమతిని బడసి ఈశాన్య దిశగా ప్రయాణమైనాడు.
ఈశాన్యాభిముఖుడై ప్రయాణించిన మయుడు మైనాక పర్వతము చేరుకుని అక్కడ హిరణ్య శృంగమను మహామణుల పర్వతము చెంతనే బిందు సరోవరమును కలదు. మయుడచ్చటికి చేరి గద, శంఖము, స్ఫటిక మణులతో బాటుగానే అచ్చటి రాక్షసకింకరులచే సంరక్షింపబడుచున్న అనేకమైన వస్తువులతో ఇంద్రప్రస్థము చేరి మయసభను నిర్మించడం మొదలుపెట్టాడు. భీమునకు గదను బహూకరించి దేవదత్త శంఖమును అర్జునునకు కానుకగా ఇచ్చి తాను తెచ్చిన అపూర్వ మణిరాశులతో ధర్మరాజుకు అపురూపమైన సభను నిర్మించి ఇచ్చినాడా మయుడు. మయునిచే నిర్మించబడిన ఆ మణుల సభయే జగద్విఖ్యాతిగాంచిన మయసభగా పేరుపడినది. జనమేజయ, 10,000 మూరల పొడవు, 10,000 మూరల వెడల్పును కలిగి ఉన్న ఆ సభ సూర్యచంద్రుల సభలవలనే దేదీప్యమానముగా ప్రకాశించెడిది. ఆ సభయందు బంగారు వృక్షములు మెలమెలా మెరసిపోవుచుండెడివి. ఆ సభ యొక్క మణికాంతుల ముందు సూర్యకాంతి సైతము దిగదుడుపుగానే యుండెడిది. దానిని చూసినంత మాత్రము చేతనే సమస్తమైన పాపతాపములు పటాపంచలైపోయినట్లుండెడి. యా సభ అత్యుత్తమ ద్రవ్యరాశిచే నిర్మితమైనది. ద్వారములు ప్రాకారములు అన్నియు రత్నములతోనే నిర్మింపబడినవి. ఆ రత్న నిర్మిత వస్తు చయము పైన చిత్ర విచిత్రములగు చిత్రములు శోభిల్ లినవి. వానిని వర్ణించుట ఎంతటి వారికిని అసాధ్యమే సుమా. అంత అద్భుతముగా నిర్మించినాడా మయుడు. కృష్ణుని సభగాని బ్రహ్మ యొక్క సభగాని ఈ మయసభ ముందు తూగలేవు. ఘోరమైన ఆకారములు గల మహాకాయులు, అమిత బలవంతులు, ఎరుపు పింగళ వర్ణములతో కూడిన పెద్ద పెద్ద కన్నులు కలవారు, గోకర్ణము వంటి కర్ణములు కలవారు, దొమ్మీలు, కొట్లాటలు ఎందు ఆరితేరినవారును, ఆకాశగమన విద్యా నిపుణులను, అవసరమైనచో ఆ సభను ఒకచోట నుండి మరియొక చోటునకు మోసుకుని పోగలవారును అయిన కింకరులు అను 8,000 మంది రాక్షసుల చేత ఆ సభను మోయించుకుని వచ్చి ధర్మరాజుకిచ్చాడు. ఆ సభా భవనములో మయుడొక అందమైన కోనేరును నిర్మించి, అట్టి కోనేరు త్రిలోకములందునూ లేదు. అందులో తామరాకులను, తామర తూడులను ఇంద్ర నీలమణులతో చేసి అమర్చి, పద్మరాగ మణులతో విరిసిన పద్మములను చెక్కి వాటికి పరిమళమును పట్టించి ఆ కోనేటిలో పెట్టించి మణులతోనే రకరకముల పక్షులను చేసి ఆ కోనేట ప్రవేశపెట్టి సువర్ణమయములైన చేపలను తాబేళ్లను తయారుచేసి ఆకునేటి నీటిలోనికి వదలినాడు. అందులోనికి దిగుటకే స్ఫటిక మణులతో పావంచాలను రచించి అత్యంత శుద్ధ జలములతో దానిని నింపి పిల్లగాలులకు ఆ నీటిలో కెరటములు రేగి నీటి తుంపరులు మణినిర్మితములైన తామరాకులపై బడినప్పుడు ముత్యముల వాన కురిసినట్లుగా అత్యంత రమణీయముగా నుండి ఆ కోనేటికి నాలుగు వైపులా నిర్మించిన రేవుల కడమణి వేదికలు మనోహరములుగా నుండి మణిరత్న వినిర్మితమైన ఆ కోనేటిని చూచి అది కృత్రిమ సరస్సుగా భావించి కొందరు కొందరా నీళ్లలో దిగబడి పోయేడివారు.
సభా భవనమునందని వైపులను విరగబూసిన పూల చెట్లు అత్యంత శోభాయమానముగా నుండెడివి. చిరుగాలులకు తలలూపుచూ చల్లని నీడల నొసగుచూ చూడ ముచ్చట గొలుపుచుండెడివి. ఇంకనూ సభా భవనము నలుదశలా అనేక ఉపవనములు కన్నుల పండువుగా తీర్చిదిద్దబడినవి. సభాంతరమందేగాక పరిసరములందు కూడా మయునిచే రచింపబడిన చిన్ని చిన్ని చెరువులు నిత్యము హంసలు, కౌజు పెట్టెలు, చక్రవాకములు మొదలైన అందమైన పక్షి సముదాయముచే నిండి వాని కిలకిలారావములచే శ్రవణ నేత్ర పర్వములుగా భాసించెడివి. ఆ సభలోని జలపద్మములేగాక స్థలపద్మములు సైతము ఆద్యంత హృద్యములగు పరిమళములతో హృదయానందకరములై యొప్పారెడివి. నభూతో న భవిష్యతి అనురీతిగా నుండెడి ఆ మహామణి సభను 14 నెలలపాటు కష్టించి నిర్మించినాడు మయుడు. ధర్మరాజు చేత సత్కారమునందుకుని అర్జునుని వద్ద సెలవు తీసుకుని మయుడు తన దారిన తాను వెడలిపోయినాడు. అనంతరమందొక శుభముహూర్తమున ధర్మరాజు తేనె నెయ్యి కలిపిన పాయసముతోనూ పలు రకములగు పండ్లతోనూ కందమూలములతోనూ లేడి అడవిపంది వంటి జంతువుల మాంసముతోనూ పులగము, పాలకూర, హవిషాన్నము, ఇతరేతర మాంసపు కూరలు మొదలగు వంటకములతోనూ 4 రకముల భక్ష్యభోజ్యములతోనూ 10,000 మంది బ్రాహ్మణులకు భోజనము పెట్టించి తృప్తిపరిచి ఆ పిమ్మట మయసభా ప్రవేశము గావించినాడు ధర్మరాజు. దేశము నలుమూలల నుండి ఆ సభాప్రవేశ శుభకార్యమునకు విచ్చేసిన విప్రులందరకు వస్త్రాది దానములు చేసినాడు. ఒక్కొక్క బ్రాహ్మణునకు 1000 పాడి యావుల చొప్పున ఇచ్చి బ్రాహ్మణుల పుణ్యాహవాచనములతోనూ మంగళ వాయిద్య ఘోషలతోనూ దిక్కులు సుగంధ ద్రవ్యములతో ప్రాణుల ముక్కులును గుమ్మెత్తిపోయినవి. దేవతా స్థానములందు ఇష్టదేవతలను స్థాపించి పూజించిన పిదప ధర్మరాజు తక్కిన వేదోక్త విధులన్నీయు నిర్వహించి సభయందాసీనుడైనాడు. మల్లయోధులు, నటులు, విదూషకులు, సూతులు, వైతాళికులు ఎందరో వచ్చి తనను సేవించుచుండగా నలుగురు తమ్ములతోనూ కూడిన ధర్మరాజు స్వర్గమందు ఇంద్రునివలె ప్రకాశించి కోనకోనల జనపతులును కానకానల మునిపతులును విచ్చేసి ఆ మహాసభ యందు ధర్మరాజుతో కొలువు తీరి, జనమేజయ, నేను అసితుడు, దేవలుడు, మైత్రేయుడు, శౌనకుడు, వ్యాసుడు, శ్రీశుకుడు, సుమంత, జైమిని, పైల, తిత్తిరి, యాజ్ఞవల్క్యులును, సపుత్రకుడైన రోమహర్షణుడును, ధౌమ్య, కౌశిక, మార్కండేయ, భృగు, కౌశిక, నాచికేత, గౌతమ, శాండిల్యాదులును ఎందరో మహామునులా సభనలంకరించినారు.
మరియు అంగవంగ పుండ్రక పాండ్యరాజులను, ఓడ్రరాజు, ఆంధ్రరాజు, కిరాత రాజైన పులిందుడు, శైబ్య, శల్య, కాంభోజరాజులను, కృతవర్మ, క్రూర సత్యక భీష్మ కాదులను ఎందరెందరో నృపతులెన్నో కానుకలిచ్చి ధర్మజునితో సభయందు పాల్గొన్నారు. వీరేగాక అర్జునుని వద్ద అస్త్రవిద్యను అభ్యసించుచున్న వృష్టిరాజ కుమారులు, ఇతర క్షత్రియ యువకులు కూడా అనేకులా సభయందాసీనులైనారు. వారేగాక అర్జున మిత్రుడైన తుంబుర గంధర్వుడును, చిత్రసేనుడు మొదలైన 27 గంధర్వులా సభయందున్నారు. యథావిధిని ధర్మరాజొకనాడు సర్వహిత సన్నిహితుడై కొలువుదీరి యున్నవేళ దేవర్షియగు నారదుడా సభకు వచ్చినారు. ఆతనితో బాటుగానే పారిజాతుడు, పర్వతుడు, రైవతుడు అను మునులు కూడా అరుదించినారు. జయమగుగాక అనచూ సభాప్రవేశము చేసిన నారదుని చూడగానే ధర్మరాజు తమ్ములతో సహా లేచి మునికి స్వాగతము పలికి నమస్కరించి ఉన్నతాసనమున కూర్చుండజేసి అర్ఘ్యపాద్యాదులను, ఆవును, మధుపర్కములను సమర్పించి తదనంతరమున ధర్మార్థ కామములనే పురుషార్థత్రయీ సంబంధితముగా దేవముని నారదుడును ధర్మరాజును ఈ విధముగా సంభాషించుకున్నారు. మహారాజా, నీ మనస్సు ధర్మముపైననే లగ్నమై యున్నది కదా. ఎట్టి కష్టములను లేకుండగా సుఖానుభవములు కొనసాగుచున్నవా? ధనలోభము వలన ధర్మములను గాని, ధర్మాసక్తి చేత ధనమునుగాని, కామాసక్తితో ధర్మార్థములను కాని త్యజించుట లేదుగదా. ధర్మార్థ కామములను కాల విభాగము ప్రకారముగనే సేవించుచున్నావు గదా. వ్యాఖ్యాన సామర్థ్యము, ప్రగల్భత, తర్కకుశలత, గతస్మృతి, భవిష్యదృష్టి, నీతి నిపుణతాయను రాజునకు సంబంధించిన ఈ షడ్గుణములను కలిగియే వ్యవహరించుచున్నావు గదా. మంత్రము, ఔషధము, ఇంద్రజాలము, సామము, దానము, భేదము, దండము అను ఈ 7 ఉపాయములను ప్రయోగించుచు స్వీయ బలమును శత్రుబలమును సమీక్షించుకునుచున్నావా? దేశము, దుర్గములు, రథములు, గజములు, తురగములు, సైనికులు, అధికారులు, అంతఃపురము, అన్నము, గణనము, శాస్త్రము, లేఖ్యము, ధనము, బలము అను నీ 14ను సాకల్యముగా పరీక్ష చేసుకునవలెను. కృషిని పెంచి ఉత్పత్తుల నధికము చేసుకునుట, వర్తకమును వృద్ధిపరచుట, కోటలు నిర్మించుట, ఆనకట్టలు కట్టుట, ఏనుగులను బంధించుట, గనులను త్రవ్వించుట, పన్నులను వసూలు చేయుట, శూన్య ప్రదేశములందు వసతుల నేర్పరచుట అను నీ 8 కార్యక్రమములను చేయుచు ధనాగారమును వృద్ధి చేసుకునుచున్నావు. దుర్గాధ్యక్ష, సైన్యాధ్యక్ష, ధర్మాధ్యక్ష, బలాధ్యక్ష, పురోహిత, వైద్య, జ్యోతిష్కులనెడి ప్రకృతి సప్తకము శత్రువులతో చేరుట లేదు కదా. నీ రాజ్యమందలి ధనవంతులు వ్యసనపరులు కాకుండగా నుండి నిన్ను ప్రేమించుచున్నారు గదా. ధర్మరాజా, నీవు వేళకాని వేళయందు నిద్రపోవటము లేదుగదా. సకాలము నందే మేల్కాంచి కర్తవ్య విచారణము చేసుకొనుచున్నావా? తక్కువ మూలధనముతో ఎక్కువ లాభములు కలుగు కార్యములను జాప్యము చేయక త్వరితగతిని అమలు జరుపుచున్నావు కదా. అట్టి వ్యాపారములెవరు చేసినను వారికి నీవు అడ్డుపడుట లేదు కదా. నీ రాజ్యములోని శ్రమజీవులను తరచు పనులలో నుండి తొలగించుట, మరల చేర్చుకునుట వంటి పనులు చేయుట లేదుగదా. యుధిష్ఠిరా, మంత్రి ఒక్కడేయనను ఆతడు మేధావి, శౌర్యవంతుడు, సంయమి, చతురుడును అయినప్పుడే రాజునకు రాజకుమారులకును సిరిసంపదలను సమకూర్చగల్గును. పగవారి 18 తీర్థములను, నీ 15 తీర్థములను తీర్థమునకు ముగ్గురు గూఢచారుల చొప్పున నియమించి పరిశీలించుకునుచున్నావు గదా. మరీ కఠినమైన శిక్షలను విధించి ప్రజలను ఉద్వేగపరచుట లేదుగదా. పన్నులను మరీ కరకుతనముగా వసూలు చేయుట లేదుగదా. నీ సేనలకు జీతభత్యములు యథోచిత రీతిని సకాలములో అందజేయుచున్నావు గదా. వారికి ఇయ్యవలసినది తగ్గించుటగాని ఆలస్యముగా ఇచ్చుటగాని చేయుట లేదుగదా. జీతభత్యములందు కాలాతిక్రమణము జరిగినచో భృత్యులు యజమానిపై ఆగ్రహించెదరు. వారి ఆగ్రహము అనేక భయంకరమగు అనర్థములకు దారితీయును సుమా. నీ ఉద్యోగులు మంచి పనులు చేసినప్పుడు వారిని అధికంగా సమ్మానించుచుంటివా? శత్రువు దుర్వ్యసనముల పాలైనప్పుడును అతని త్రివిధ బలములను తగ్గినప్పుడును నీవాతనిపై దండయాత్రకు వెడలుచున్నావు గదా. యుద్ధ సమయములందున సైనికులకు నిమంత్రితులకు జీతములు ముందుగానే ఇచ్చివేయుచున్నావు గదా. వంటలవారు మొదలైన లోపలి సేవకుల నుండియు సేనాధిపతులు మున్నగు బయట సేవకుల వలనను ఎట్టి కీడును కలగకుండగా నీ ఆత్మరక్షణ నీవు చేసుకొనుచున్నావు కదా. నీ ఆదాయములో ఖర్చులు పోగా కనీసము నాలుగవ వంతైనను నిలవవేసుకొనుచున్నావు గదా. ఆదాయ వ్యయముల గణకులు ప్రతి ఉదయము నీకా లెక్కలను సక్రమముగా చూపించుచున్నారు గదా. దొంగల వలన కాని, లోభుల వలన కాని, రాజకుమారుల వలన గాని, ఆడువారి వలన గాని, నీ వలన గాని రాజ్యమునకు ఎట్టి హానియూ కలుగుట లేదుగదా. కర్షకులు సుఖముగానున్నారా? కేవలము వర్షాధారము పైననేగాక వ్యవసాయ నిమిత్తముగా రాజ్యమంతటను పుష్కలమైన చెరువులను త్రవ్వించినావా? విత్తనములు చెడిపోకుండగా కర్షకులు కాపాడుకొనగలుగుచున్నారా? వ్యవసాయదారులకు నూటికి ఒక ప్రమాణము చొప్పున అవసర రుణములంద చేయుచున్నావా? నీ రాజ్యపు గ్రామములందు ప్రజ్ఞావంతులను శూరులను అగువారు 5 వ్యక్తులొక కూటమిగా ఏర్పడి ప్రజాక్షేమమునకు కృషి చేయుచున్నారు గదా. ధర్మనందన, నీవు స్త్రీలకు సాంత్వనము కలిగించుచున్నావా? వారిని పూర్తిగా సంరక్షించుచున్నావా? స్త్రీలను సంపూర్తిగా నమ్ముటలేదు కదా. వారిని నమ్మి రహస్యము లేమియూ చెప్పుటలేదు గదా. నీ వైద్యుడు అష్టాంగ చికిత్సా నిపుణుడే గదా. నీ యందు ప్రేమాభిమానములు కలిగి సర్వదా నీ శరీరమును సంరక్షించుచున్నాడు గదా. ఔషధ సేవ పద్యములు చేయుచు శరీరమును వృద్ధులను సేవించుటచే మనస్సును ఎల్లప్పుడూ ఆరోగ్యముగా ఉంచుకునుచున్నావు కదా. గుణానుసారముగా అన్ని విద్యలను అభిమానించుచున్నావు నీవు. నీ ప్రవర్తన వలన ఎవరి హృదయములందునను భేదముగాని క్రోధముగాని పుట్టించుట లేదుగదా.
ఎల్లవేళలా కొందరు నీ చెంతను మంగళ ద్రవ్యములను పట్టుకుని ఎందురుగదా. ఓ మహారాజా, ఇప్పుడు నేను అడిగిన పద్ధతి ప్రకారమే నీ బుద్ధియు వృత్తియు నుండనేని నీకు ఆయువును కీర్తియును అధికమగును. ఈ విధిని నడుచుకునిన రాజు యొక్క రాజ్యమున కష్టములుండవు. ఆ రాజు ఉన్నతిని పొందును. మరియు దొంగ వస్తువులతో పట్టుబడిన వారిని నీ రక్షక భటులు ధనలోభముతో విడిచిపెట్టుట లేదు కదా. నీ మంత్రులు ధనిక పక్షపాతులై న్యాయమును తప్పి తీర్పు చెప్పుటలేదు కదా. నాస్తికత్వము, అబద్ధము, క్రోధము, ప్రమాదము, దీర్ఘసూత్రత, సజ్జన సాంగత్య విసర్జన నీరాజ్యమున లేవుగది. మరియు రహస్యాలోచనలను బాహ్యముగా ప్రకటించుట, మంగళప్రద కార్యక్రమములను మానివేయుట, ఇటువంటి చతుర్దశ దోషములను నీవు విడిచినావు గదా. ధర్మజ, పాండవాగ్రజ, నీవేదములు, శాస్త్రజ్ఞానము, ధనము మరియు స్త్రీ జనమును సఫలములే గదా అని అడిగిన నారదుని గని పాండవాగ్రజుడగు ధర్మరాజు, స్వామి, మీచే నుడువబడిన వేద, శాస్త్ర, ధన, స్త్రీలను 4 నెట్లు సఫలమగునని పృచ్ చింప నారదుండిట్లనియే. నాయనా, అగ్నిహోత్రములచే వేదము శీల సదాచార సంపన్నతల వలన శాస్త్రము, దానభోగముల వలన ధనము, సంభోగ సంతానముల వలన స్త్రీయు సఫలములగునని సమాధానపరచి నారదుడింకను ఇట్లు అడుగుచున్నాడు. రాజా, దూరదేశముల నుండి వచ్చిన వ్యాపారస్తులు తగిన గౌరవము పొందుచున్నారా? వారిని నీ ఉద్యోగస్తులు మోసము చేయుటలేదు కదా. రథాస్వ గజేంద్ర నాగరిక ధనుర్వేద సూత్రములను నిత్యము నీవును నీ కుటుంబము వారును మననము చేయుచున్నారా? గ్రుడ్డి, మూగ మొదలగు అవిటివారిని నీ ప్రభుత్వము సర్వదా ఆదుకొనుచున్నది గదా. నాయనా కౌంతేయాగ్రజ, ఈ నా ప్రశ్నలనే ధర్మశాస్త్రరూపముగా భావించి వర్ణధర్మములను పాటించుచు పాలించెడి రాజు చతుస్సముద్ర వేళ వలయిత సమస్త ధరామండల మేలడి సమ్రాట్టు కాగలడు సుమా అనిన నారదముని నత్యభిమానమున గారవించినాడు ధర్మరాజు. రాజనీతి సారమంతయు అవగాహన చేసుకునిన ధర్మరాజాయనను మరింతగా గారవించి, మునీంద్ర, మనోజవముగల మహనీయుడవు నీవు. నీవన్నీ లోకములను ఆలోకింపగలవాడవు. ఏడేడు 14 లోకములలోనూ ఈమయ సభ వంటి సభగాని ఇంతకంటెను గొప్ప సభ కాని ఉండినట్లయితే తెలియజేయవలసినది అని ప్రార్థించినాడు. అతని మనోగతము నవగతము చేసుకొనిన నారదుడు మందహాసము చేయుచు, ధర్మరాజా, మణులతో నిర్మించబడిన సభనీది. ఇటువంటి సభ మానవలోకములో మరియొకటి లేదు. కాని ఇంద్ర, వరుణ, కుబేరాదుల దివ్యసభలు కొన్ని ఉన్నవి. వాటికిని నీ సభకును పోటీ పెట్టుకునవలసిన అగత్యము లేదు. దేవశిల్పి అయిన విశ్వకర్మ అఖండమైన తపస్సునాచరించి ఎన్నెన్నయో దివ్య ద్రవ్యములతో నిర్మించిన సభలవి. రాక్షస శిల్పి అయిన మయుడు తన అపూర్వ మేధాశక్తితో భౌతికములైన శ్రేష్ఠ వస్తుజాలములతో వినిర్మించిన సభనీది. నీ సభ వంటి సభ నిజముగానే ఎందునూ లేదు అని చెప్పినాడు. అంతా ధర్మరాజాదులు దివ్యసభల గురించి వివరించమని కోరగా నారదుడు మరలా ఇట్లు చెప్పెను.
ఇంద్రుని సభ, యముని సభ, వరుణుని సభ, బ్రహ్మసభ, కుబేర సభ ఇవి దివ్య సభలుగా చెప్పబడుతున్నవి. వానిలో ఇంద్రసభ 150 ఆమడల పొడవు, అంతియే వెడల్పు, 5 ఆమడల ఎత్తు కలిగి అవసరమైనంత వేగముగాను మెల్లగాను కూడా సంచారము చేయగలిగి ఉంటుంది. ఇక్కడ ముసలితనము, దుఃఖము, ఆయాసము, భయము, అశుభములు ఉండవు. హరిశ్చంద్రాది రాజర్షులు, సహదేవ సునీధాదులు, దివ్యజలము, ఓషధులు, శ్రద్ధ, మేధ, సరస్వతి, అర్ధము, ధర్మము, కామము, విద్యుత్తు, మేఘములు, గాలి, మబ్బులు, తూరుపు దిక్కు, యజ్ఞ హవిస్సు హవనము చేయు 27 అగ్నులు, అగ్నిష్టోమములు, వివిధ యజ్ఞములు, దక్షిణలు, తారాగ్రహములు, యజ్ఞమంత్రములు నిత్యము ఆ సభను అలంకరించి బృహస్పతి, శుక్రుడు, బ్రహ్మాదులు, సప్తర్షులు ఈ సభయం ధనవరతము ప్రకాశిస్తూ ఉంటారు. నాట్యములతో అప్సరసలు, గీతాదిక వినోదములతో గంధర్వులు నిత్యము దేవేంద్రుని ఉల్లాసపరచుచు ఉండెదరు. మరొక దివ్యసభ వరుణసభ దరిదాపు 100 చదరపు ఆమడల పైచిలుకు వైశాల్యము గల ఈ సభను నీటియందుండి నిర్మించాడు విశ్వకర్మ. తెల్లగా వెలిగిపోవుచుండును. దివ్యవస్త్రములను దాల్చి దివ్యాభరణములను ధరించి వరుణుడా సభలో వారుణీదేవితో కలిసి కొలువు తీరుతాడు. నాగులు, ఆదిత్యులు నిత్యము ఆ సభలో సంచరించుతుంటారు. 4 మహాసముద్రములు, అగణితమైన నదీ నదములు, జలాశయములు, సరోవరములు, నూతులు, కోనేరులు, నేలబావులు, దిక్కులు, భూచరములు, జలచరములు, కొండలు అన్నీయు రూపులు దాల్చివచ్చి వరుణుడిని సేవించుతాయి. ఆటపాటలతో అప్సరసలును, గాన వినోదములతో గంధర్వులను వరుణుని ఉపాసించుతూ ఉంటారు. తదుపరిది కుబేరసభ. 100 ఆమడల పొడవు, 70 ఆమడల వెడల్పును కలిగి దీర్ఘ చతురస్రాకారముగా ఉండడి ఈ సభను కుబేరుడెంతో తపస్సు చేసి సంపాదించుకున్నాడు. కైలాస శిఖరము వలె ఎత్తుగా, చంద్రమండలము వలె తెల్లగా ప్రకాశించుతూ ఉంటుంది. ఈ సభను గుహ్యకులు మోస్తూ ఉంటారు. ఆ సభలో బంగారు వస్త్రములచే ఆచ్ఛాదింపబడిన మహాసింహాసనముపై దివ్య వస్త్రాభరణములను దాల్చి కుబేరుడు ఆసీనుడై యుండును. యక్ష కిన్నర గంధర్వులాయనను అనుక్షణము సేవించుతూ ఉండెదరు. కుబేరునకు మిత్రుడైన శివుడు పార్వతీ సమేతుడై ఆ సభను అలంకరిస్తుండును. శంఖ పద్మాది నిధులు రూపుదాల్చి వచ్చి ఆ సభలో కుబేరుని సేవించుతూ, ధర్మరాజా, దేదీప్యమానమైన ఆ కుబేర సభ ఆకాశమార్గమున విహరిస్తూ ఉండగా నేను దర్శించినాను. చెప్పుటకు వీలులేనంత గొప్ప సభ బ్రహ్మసభ. ఆ సభ బ్రహ్మ యొక్క మనస్సం కల్పముతో తయారై అప్రమేయము దివ్యము అయిన సభ.
ఆ సభను సందర్శించవలెనని 1000 సంవత్సరముల పాటు బ్రహ్మ వ్రతమాచరించి సూర్యదేవుని సహాయముతో తత్సభను దర్శించగలిగినాను. దానికి పొడవు వెడల్పులు లేవు. చలిగాని, ఉక్కగాని, ఆకలిగాని, గ్లానిగాని ఉండవు. స్తంభముల ఆధారము లేకుండగనే చిత్రముగా ఉండడి సభయది. క్షయమెరుగని నిత్యమైనదది. స్వర్గలోకమునకు ఉపరితలమున ఉంటూ దానికదియే స్వయముగా ప్రకాశించు సభ. దక్ష ప్రచేతసాదులును వేదాంగములును ఉపవేదములును యహోరాత్ రములు ఒకరే మిటి సమస్తము బ్రహ్మసభకు విచ్చేయుట జరుగుచుండును. సకల భోగములకు, సకల సౌఖ్యములకు, సకల సంపదలకును ఆకరమైన ఆ సభను మించిన సభను నేనెక్కడనూ చూడలేదు. ఈ మానవ జగత్తులో నీ సభ ఎంత దుర్లభమైనదో పరమున బ్రహ్మసభ అంత దుర్లభమైనది. ఇక యముని సభను గురించి వినుము. 100 చదరపు ఆమడల వైశాల్యముగల ఆ యమదేవుని సభ విశ్వకర్మచే విరచింపబడినది. అది కామరూపిణి, అమిత తేజోవంతమై సభ. అది ప్రతికూలత, అసౌకర్యము, అప్రియము, దైన్యము వంటి అవాంఛనీయము లేవియు అందుండవు. యయాతి, నహుష, నాభాగాది పుణ్యపురుషులందరునూ ఆ సభయందే ఉండెదరు. మీ ముత్తాతగారైన శంతనుడు, మీ తండ్రిగారైన పాండురాజు కూడా ఆయమ సభలోనే ఉంటూ ఉన్నారు. వారినందరినీ కలిసి నేను మాటలాడాను. నీ తండ్రిగారైన పాండురాజు నీకొక సందేశము చెప్పమన్నారు. అతడు చెప్పమనిన సందేశమును అతని మాటలుగానే చెప్పెదను, ఆలింపుము. నాయనా ధర్మరాజా, నువ్వు ఏమి చెబితే అది చేసే తమ్ముళ్ళు నీకు ఉన్నారు. నువ్వు భూమండలమంతటినీ జయించగల సమర్థుడివి. అందువలన రాజసూయం చెయ్యి. యజ్ఞములన్నిటిలోనూ శ్రేష్టమైనది రాజసూయము. ఆ రాజసూయమును ఆచరించుట వలననే హరిశ్చంద్రుడు ఇంద్రసభలో ఉండగలుగుతున్నాడు. నీ వంటి కుమారుడు రాజసూయము చేసినట్లయితే నేను కూడా యమసభ నుండి ఆ ఇంద్రభకు చేరి అత్యధిక కాలము అక్కడ సుఖపడెదను అని నీకు చెప్పమన్నాడాయన. ఈసారి భూలోకమున కేగినప్పుడు అలాగునే చెబుతాను లెమ్మనినాను. ఇప్పుడు నీకా సందేశమును వినిపించినాను కదా ధర్మనందన, నీ తండ్రి కోరికను తీర్చు, రాజసూయం చెయ్యి. అందువలన నీ తండ్రిగారే గాకుండా నీవు కూడా ఇంద్రసభ నలంకరించగలుగుతావు. కాని ఈ యజ్ఞమునకెన్నియో విఘ్నములు కలుగవచ్చును. యజ్ఞనాశన వాంఛతో బ్రహ్మరాక్షసులు ఛిద్రములను వెదకుతూ ఉంటారు. రాజసూయానంతరం భూమిమీది రాజలోకమంతా నశించిపోయే ప్రమాదము ఉన్నదని కూడా చెబుతూ ఉంటారు. ముందుగా ఇవన్నీ ఆలోచించుకుని నీకు ఏది మేలని తోచినా అది చేయుము. ఏది చేసినప్పటికిని చాతుర్వర్ణ్య ధర్మములను మాత్రము కాపాడుతూ ఉండుము. ముఖ్యముగా ధనమిచ్చి బ్రాహ్మణులను సంతోషపరుచు. నీకు శుభమగుగాక, నీవు పుణ్యాత్ముడవయ్యెదవుగాక సెలవు అని చెప్పి నారదుడు సహచరులతో కలిసి ద్వారకకు చెందినాడు. నారదుడు వెడలిన తదుపరి ఆతడు చెప్పిన రాజనీతి నంతయును మననము చేసుకుని తనను తానే ఒకసారి పర్యవలోకనము చేసుకునినాడు ధర్మరాజు.
ఆ పిదప పాండురాజు సందేశ ప్రకారము రాజసూయ విషయమై తీవ్రముగా చర్చించినాడు. తనకు ఇంద్రలోకము సిద్ధించుట కొరకు ఇలాతలము నందిందరు రాజుల వధించుట తగని పనియగునేమోయని విచారించినాడు. కాని ఎంత తర్కించి చూచినను అతని మనసు రాజసూయము వైపే మొగ్గు చూపసాగినది.
శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథంలో తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.